ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని నేను మిమ్మల్ని ఈ వీడియో విషయంలో మాత్రం అడగను. వీడియో పూర్తిగా చూశాక మీ ఇష్టం, మీకు నచ్చినట్టు చేయండి. సార్ రండి సార్, కూర్చోండి సార్ అంటూ కుర్చీ వేస్తాడు. టీ తాగారా సార్, టిఫిన్ తిన్నారా సార్ అంటూ అడిగి మరీ టీ టిఫిన్లు ఏర్పాటు చేస్తాడు. ఏం పని మీద వచ్చారు సార్ అంటూ వినయంగా అడిగి తెలుసుకుంటాడు. మీరొచ్చిన పని తెలుసుకున్నాక మీరు కుర్చీలోంచి లేవకముందే మీ పని చేసి పెడతాడు. అతను మరెవరో కాదు, అతను ఎస్ఐ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఎండిఓ కావచ్చు, ఏ ప్రభుత్వ ఉద్యోగైనా కావచ్చు, ఖచ్చితంగా ఇలాగే చేసి పెడతాడు. ఎందుకు చేయడు? ఇలా ఊడిగం చేయడానికే కదా ఏరి కోరి మరి ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. ప్రభుత్వ ఉద్యోగి అంటే పబ్లిక్ సర్వెంట్ కదా, కానీ ఇక్కడ అర్థం మారిపోయింది. వారు పబ్లిక్ సర్వెంట్ కాదు, పచ్చ సర్వెంట్. వారికి కావలసింది గౌరవ మర్యాదలు కాదు, వారికి కావలసినవి ఆర్థిక హక్కులు మాత్రమే. ఈ ప్రభుత్వ ఉద్యోగులు తమకు నచ్చకపోతే ప్రభుత్వాలనే కూల్చేస్తారు, నచ్చితే మాత్రం జీ హుజూర్ అంటూ సలాం కొడతారు. జీ హుజూర్ అంటూ సలాం కొడతారు. ఆ సలాం కొట్టేది అందరికీ కాదు, కొందరికి మాత్రమే. ఆ కొందరిలో మీరు ఉండాలనుకుంటే మీరు కూడా పచ్చ బిళ్ళ తగిలించుకుని వారి దగ్గరికి వెళ్ళాలి. మీరు పచ్చ బిళ్ళ తగిలించుకుని వెళ్తే చాలు, పైన చెప్పిన విధంగా కుర్చీ వేసి టీ టిఫిన్లు ఏర్పాటు చేసి మరీ మీ పని చేసి పెడతారు. ఇది నేనంటున్న మాట కాదు, ఇది నాలాంటి సామాన్యులంటే ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు ఊరుకుంటారా? అగ్గి మీద గుగ్గిలమైపోరు. ఈ మాట అన్నది ఇంతవరకు తెలుగుదేశం అధ్యక్షుడిగా చలామణి అయిన Kinjarapu Atchennaidu గారు. ఆయన అన్నది ఎక్కడో సీక్రెట్గా కాదు, ఈ విషయం బయటపడింది పార్టీ లేదు ఏ బొక్క లేదని సీక్రెట్గా రికార్డు చేసిన కెమెరాల్లో కాదు, పబ్లిక్గానే అన్నారు. పబ్లిక్గా దాడులు చేసిన, పబ్లిక్గా ప్రభుత్వ ఉద్యోగులను హెచ్చరించిన అది పచ్చ పార్టీ నేతలకే చెల్లింది. గతంలోనే అచ్చెన్నాయుడు పోలీసులను ఏమన్నారో గుర్తుంది కదా. ఎందుకు వచ్చారు, దే తినడానికా అని అన్నారు. ఒకసారి ఆ వీడియో కూడా చూసేయండి.
పోలీస్ ఆఫీసర్లు ఎంత బాధపడుతున్నాం. ఎస్పీకి అడిగితే 500 మంది పోలీసులకి లోకేష్ బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న అచ్చెన్నాయుడికే ఏమీ అనలేని పోలీసులు ఇప్పుడు అధికారంలో ఉన్న అచ్చెన్నాయుడిని ఏమనగలరు? అందుకే ప్రభుత్వ ఉద్యోగులు ఇంకా ఒకే ఒక్క పదం నేర్చుకోండి, అదే జీ హుజూర్ అనే పదం. మీ ఆఫీసులో సరైన కుర్చీలు ఉంచుకోండి. టీ టిఫిన్ల కోసం మీ జీతంలో కొంత మొత్తం ఖర్చు చేయండి.
పచ్చ బిల్ల తగిలించుకుని వచ్చిన వారికి మర్యాదల్లో లోటు చేయకండి. ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇంకో 5 ఏళ్ళు ఇంకొక లెవెల్లో ఉండొచ్చు. మీకు గుర్తుండే ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో మర్చిపోయారా? 10th class కూడా పాస్ కాని రాజకీయ నాయకుడికి ఐఏఎస్, ఐపీఎస్ చదివిన వారు కూడా సెల్యూట్ చేయాలి. కాకపోతే ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ అండతో అధికారంలోకి తెలుగుదేశం వచ్చాక దాని అర్థం మరికొంచెం మార్చబడింది. అదేంటంటే 10th class pass అవ్వని రాజకీయ నాయకులకే కాదు, సామాన్య పచ్చ కార్యకర్తలకు కూడా సలాం కొట్టాల్సిందే. అది కూడా ఎస్ఐ, ఎంఆర్ఓ, ఎండిఓ వంటి ఉద్యోగులు కూడా. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే లక్షల రూపాయలు డీబీటీ ద్వారా లబ్ధి పొంది కూడా ఎవరొచ్చినా మాకు ఒకటే అన్న సామాన్య ప్రజల్లాగే అందరూ రాజకీయ నాయకులు అలాంటి వారే అని మీకు మీరు సరిపెట్టుకుంటారేమో. కాకపోతే గత ప్రభుత్వంలో మీకు ఇలాగే ఉండేదా అని మీ గుండె మీద చెయ్యేసుకొని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోగలిగితే చాలు. ఇంతకీ Atchennaidu గారు ఏమన్నారో మీరు విన్నారా లేదా? వినకపోతే ఒక్కసారి వినేయండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. మంత్రి Atchennaidu చేసిన సంచలన వ్యాఖ్యలకు సంబంధించి కార్యకర్తలు పసుపు బిళ్లతో ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళండి అంటున్నారు ఆయన. ఉద్యోగులు కుర్చీ వేసి టీ ఇచ్చి పనిచేస్తారు అన్నారు. మాట జవదాటితే అధికారులకి ఏం జరుగుతుందో తెలుసు అన్నారు. మనల్ని ఇబ్బంది పెట్టిన వారిని వదిలిపెట్టద్దు అంటున్నారు Atchennaidu.
5 సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిల్ల పెట్టుకొని వెళ్ళండి. మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని.
విన్నారుగా డియర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, పచ్చబిల్ల తగిలించుకున్నోడికి మీరు సేవలు చేస్తే అతను కనిపించినప్పుడల్లా మీరు తలదించుకుంటారు. వాడు కాలర్ ఎత్తి సగర్వంగా ఫీల్ అవుతాడు. అదే మీరు కుర్చీ వేయక్కర్లేదు, టీలు టిఫిన్లు పెట్టక్కర్లేదు, వచ్చిన సామాన్యులకు న్యాయంగా వారికి మీరు చేయాల్సిన పని చేసి పెడితే చాలు. వారు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు. మీరు కనిపించినప్పుడల్లా వారు మీకు సలాం కొడతారు. మీరు సగర్వంగా తలెత్తుకు తిరుగుతారు. ఏది కావాలో మీరే తెలుసుకోండి. నేను మీ Nagesh Gangula. జై హింద్.